కాకినాడ జిల్లాలో వాటర్ డిస్ట్రిబ్యూషన్ కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ఈ మేరకు విజేతలైన పాలక వర్గానికి కాకినాడ ఇంద్రపాలెం లాకుల వద్ద గల ఇరిగేషన్ ఆయకట్టు అభివృద్ధి కార్యాలయంలో మంగళవారం నియామక ఉత్తర్వులు అందజేశారు. కరప మండలం వాటర్ డిస్ట్రిబ్యూషన్ కమిటీ ప్రెసిడెంట్గా పేపకాయల నారాయణరావు, వైస్ ప్రెసిడెంట్గా బిరుదా శ్రీనివాస్, డైరెక్టర్లుగా పి సత్యనారాయణ, ఎంవివి ప్రభాకర్ చౌదరి, తాళ్లరేవు మండలం నుండి విఘ్నేశ భాస్కర్ రాజు, ఎం శ్రీనివాసరావు, కాజులూరు మండలం నుండి లక్కాని కృష్ణ చైతన్య, కొత్తూరు కాశీ ఈశ్వరుడు ప్రెసిడెంట్లుగా, వైస్ ప్రెసిడెంట్లుగా గెలుపొందినట్లుగా ఎన్నికల అధికారి ధృవీకరణ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా రామచంద్రాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ కొత్తగా ఎన్నికైన water distribution committee president, vice president, direct డైరెక్టర్లను అభినందించి గత ప్రభుత్వంలో నిర్వీర్యమైన నీటి సంఘాలను పునరుద్ధరణ చేసిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, పంట కాలువ, మురుగు కాలువ అభివృద్ధి, సకాలంలో పంట నీరు శివారు ఆయకట్టు వరకు అందేలా కృషి చేయాలని సూచించారు.
ఆ విలేజ్ నుంచి ప్రతి విలేజ్ నుంచి వేళ ఒక నీటి సంఘ సర్పంచ్ ప్రెసిడెంట్గా, అలాగే ఒక ఐదు ఆరు ప్రెసిడెంట్లు కలిపి డీసీగా ఎన్నుకోవడం, డెవలప్మెంట్ అంటే ప్రతి ఒక్కరిని బాధ్యతగా పనిలో పెట్టడం, ఇది ఇదే బాధ్యత. అంటే నాకు వేళ డీసీగా పదవి ఇచ్చారని వేళ వేళ మా రాజా గారు చెప్తున్నారు. ఆయన బాధ్యత వేళ ఆ కాలువలన్నీ చూసుకోవడం. అలాగే ప్రతి విలేజ్లో వేళ ప్రెసిడెంట్లు, నీటి సంఘ ప్రెసిడెంట్లు ఉన్నారు. వాళ్ళకు ఒక బాధ్యత అన్నది ఏర్పడడం జరిగింది.
అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న ఈ కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి తరఫున వికేరాయపురం నుంచి నన్ను డీసీసీ ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి మద్దతు ఇచ్చిన మా ఐదు గ్రామాల అధ్యక్షులకి నా నమస్సులు. మా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా గతంలో కాలువలో ఎటువంటి పూడికలు తీయడం కానీ వాటి సరైన నిర్వహణ జరగడం కానీ జరగలేదు. మేము వాటిపై దృష్టి సారించి మా వంతు కృషి చేస్తామని విన్నవించుకుంటున్నాం రైతుల తరఫున.
ఇప్పుడు చెప్పండి అన్నగారు.
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో రామచంద్రపురం నియోజకవర్గం నుంచి మన కొణతాల శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో అక్కడ నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం జరిగింది. తర్వాత అప్పటి నుంచి కూడా నన్ను రామచంద్రపురం నియోజకవర్గానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా నాకు బాధ్యతలు అప్పచెప్పడం, ఆ బాధ్యతల్లో భాగంగా ఆ రామచంద్రపురం నియోజకవర్గంలో రాష్ట్రంలో అత్యధిక ఎంపీటీసీలు అంటే పద్నాలుగు ఎంపీటీసీలు జనసేన పార్టీకి, ఒకటి బీజేపీకి నెగ్గించుకోవడం కూడా జరిగింది. తర్వాత ఈ నీటి సంఘం ఎలక్షన్స్లో కూడా మా నియోజకవర్గానికి సంబంధించిన మంత్రివర్యులైన వాసంశెట్టి సుభాష్ గారు మేము ప్రయాణం చేసి ఎక్కడ కూడా జన సైనికులు కానీ, టీడీపీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ఎక్కడ కూడా ఏ విధమైన డిస్టర్బెన్సెస్ లేకుండా పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందులో భాగంగా నీటి సంఘాల ఎలక్షన్స్లో కూడా అన్ని చోట్ల కూడా ఏకగ్రీవం కావడం జరిగింది. దానికి ముఖ్య కారణమైన మా వాసంశెట్టి సుభాష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా దీనికి మన రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మాకు సహకరించిన ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో మా రామచంద్రపురం నియోజకవర్గానికి జనసేన పార్టీకి ఒక బలమైన మండలం కాజులూరు మండలం అని చెప్పేసి ఖచ్చితంగా గర్వంగా నేను చెప్పగలను. అక్కడ కూడా గతంలో కూడా మేము జడ్పీటీసీగా కూడా పోటీ చేసినప్పుడు కూడా మంచి ఓట్లన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది ప్రజలందరూ కూడానే. అదేవిధంగా అక్కడ గాజులూరు మండలం నుంచి ఖచ్చితంగా నీటి సంఘం అధ్యక్షుడిగా మా చైతన్య గారిని డీసీగా మేము అందరం కూడా ప్రకటించుకోవడం, దానికి అందరూ కూడా సహకరించడం, అదేవిధంగా మాకు మా ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి కూడా కాశీ గారు, అదేవిధంగా ఈయన రెండో ఆయన మంచారు మంచారు సత్యబాబు గారు సహకరించడం, అదేవిధంగా టీడీపీ వారు కూడా సహకరించి మాకు మాకు డీసీకి మాకు ఏకగ్రీవంగా ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందకరమైన విషయం. భవిష్యత్తులో కూడా ఈ మూడు పార్టీలు కూడా కలిసే ప్రయాణం చేస్తాయని, ఏ విధమైన లోటు ప్రజలందరికీ ప్రజలకు ఏ లోటు వచ్చినా సరే ఖచ్చితంగా మేమందరం కూడా బాధ్యత తీసుకుని మేమందరం కూడా సక్రమమైన దారిలో మూడు పార్టీలు కూడా నడుస్తున్నాయనేది మేమందరం కూడా చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా రైతులు ముఖ్యంగా ఏదైనా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఖచ్చితంగా రైతుల మీద, యూత్ మీద ఉంది. అలాంటి రైతుల బాధ్యతని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా బాధ్యతంగా మంచి మంచి వ్యక్తుల్ని, బాధ్యత గల వ్యక్తుల్ని ఈ సంఘాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ మా అందరి కోరిక ఒకటే, రైతు అనేవాడికి కన్నీటి రాకుండా రైతులందరికీ కూడా క్షేమంగా ఉండేలాగా వీళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్క నాయకుడిని కూడా కోరుతున్నామండి జనసేన పార్టీ నుంచి. మాకు ఇంత అవకాశం ఇచ్చిన మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.